ఓం శ్రీ శక్తి స్వరూపిణే నమః. అనంతకాల చరిత్రలో మన సనాతన ధర్మం ఉట్టిపడేలా మన సంస్కృతి సాంప్రదాయాలు ప్రపంచానికి ఎలుగెత్తి చూపుతున్నటువంటివి దేశానికి పట్టుకొమ్మల్లాంటి మన పల్లెటూర్లు. అటువంటి గ్రామాల్లోని గ్రామదేవత ఉత్సవాలు సనాతన ధర్మంలో మైలురాలు వంటివి. అయితే కాలగర్భంలో ఇటువంటి దైవ కార్యాలు మన సాంప్రదాయం నుండి దూరం అయిపోతున్నాయి. వాటిని కాపాడుకోవడం మనందరి బాధ్యత. ఇందులో భాగంగానే ఓం శ్రీ మహాశక్తి స్వరూపులైన మాతమ్మ దేవత కొలుపును స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం ఉత్తరాయణం గ్రీష్మ ఋతువు జ్యేష్ఠమాసము శుక్లపక్షములో ఇరవై నాలుగవ తేదీ ఆరో నెల రెండు వేల ఇరవై ఐదు మంగళవారం మొదలుకొని ముప్పై ఆరో నెల రెండు వేల ఇరవై ఐదు సోమవారం వరకు హిందూ సాంప్రదాయం ఉట్టిపడేలా ఎస్కేఆర్పురం పాలకొండ గ్రామ ప్రజల ఆధ్వర్యంలో వైభవోపేతంగా జరుగుతుంది. ఈ కార్యక్రమంలో విశేషంగా మొదటి రోజు అనగా ఇరవై నాలుగవ తేదీ ఆరో నెల రెండు వేల ఇరవై మూడు మంగళవారం రోజున ఉదయం ఆరు గంటలకు అమ్మవారికి పాలాభిషేకంతో మొదలవుతుంది. అలాగే ఏడు గంటలకు కాపు కట్టుట కార్యక్రమం, గరిక ఊరేగింపు కార్యక్రమం, రాత్రి ఏడు గంటలకు అమ్మవారి భజన కార్యక్రమంతో ఆ రోజు ముగుస్తుంది. ఇక రెండవ రోజు ఉదయం ఆరు గంటలకు దదిభిషేకం, తర్వాత మైలు ముగ్గు కార్యక్రమం, మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమం, తర్వాత పినపెద్దకి మాతకి పెళ్లి జరిగేటువంటి వేడుక కార్యక్రమం, రాత్రి పుట్టకాడ కథతో ఆ రోజు ముగిస్తుంది. మూడవ రోజు ఉదయం అమ్మవారికి పంచామృతాభిషేకం, పోతురాజు ముగ్గు, పరశురాముని ముగ్గు, మధ్యాహ్నం యథావిధిగా అన్నదాన కార్యక్రమం, సాయంత్రం ఎదురు కుంభాల కార్యక్రమం, రాత్రి జమదగ్ని కథతో మూడవ రోజు కూడా ముగుస్తుంది. నాలుగవ రోజు ఉదయం గంధం అభిషేకం మరియు గంధం అలంకరణ, రేణుకమ్మ ముగ్గు, అన్నదాన కార్యక్రమం, తపస్సు వనము కొరుకుట, రాత్రి రేణుకమ్మ కథతో నాలుగవ రోజు ముగిస్తుంది. ఐదవ రోజు ఉదయం కుంభమేళా సమయంలో ప్రయాగరాజు నుండి తెచ్చినటువంటి గంగా, యమున, సరస్వతి, త్రివేణి నదుల జలాలతో అభిషేక కార్యక్రమం, తర్వాత మల్లిశెట్టి గౌరవమ్మ ముగ్గు, మధ్యాహ్నం యథావిధిగా అన్నదాన కార్యక్రమం, సాయంత్రం మల్లిశెట్టి గౌరమ్మ పెళ్ళి, రాత్రి గౌరమ్మ మేడ ఎక్కుట కార్యక్రమం, అలాగే చివరగా గౌరమ్మ కథతో రాత్రి కార్యక్రమం ముగిస్తుంది. ఆరవ రోజు ఉదయం తైలాభిషేకం, తర్వాత మాతమ్మ ముగ్గు కార్యక్రమం, సాయంత్రం ఆరు గంటలకి అగ్నిగుండ ప్రవేశ కార్యక్రమం, తర్వాత బాణాసంచా వేడుక, రాత్రి పది గంటలకు డ్రమ్ము వాయిద్యాలతో అమ్మవారి ఊరేగింపు ఊరు మొత్తం తిరుగుతూ మనకందరికీ దర్శనమిస్తుంది. ఇక చివరి రోజు అంటే ఏడవ రోజు ఉదయం పసుపు కుంకుమలతో కూడినటువంటి అభిషేకం, తర్వాత కుంభాల కార్యక్రమం, తర్వాత ముగింపు కార్యక్రమంతో సూర్యోదయం లోపలే శక్తి పూజ పూర్తి అవుతుంది. వీటన్నిటితో పాటు మాతంగి అమ్మవారికి అష్టోత్తర శతనామాలతో పూజలు నిర్వహించబడడం జరుగుతుంది. ఆత్మ బంధువులారా, మనకు తెలియని ఏదో ఒక అతీతమైన శక్తి ఈ సృష్టినంతటిని నడిపిస్తుందని మన అందరి యొక్క గట్టి నమ్మకం. అటువంటి శక్తిని ఆరాధన చేసే కార్యక్రమాలే పైన పేర్కొన్నటువంటి కార్యక్రమాలన్నీ కూడా. ఈ మహత్తర పుణ్యకార్యంలో మీ వంతు సహాయాన్ని వస్తురూపేణా ధనరూపేణా అందజేసి అమ్మవారి కృపాకటాక్షములు పొందవలెనని మనసారా కోరుకుంటూ నమస్తే.